మీరు అవసరమైన కాలు పడతారు, అవసరమైపోయాక రాళ్ళు పడతారు. మీరు మీ మాడిపల్లి ద్వారా వస్తుంటారు.
రాళ్ళు మంచిగా, కాళ్ళు మంచిగా. రాళ్ళు కొబ్బరికాయలు కొట్టచ్చు, కాళ్ళు ఏ తప్పు లేకుండా కొట్టచ్చు.
వద్దు వద్దు, మీ కాళ్ళ మొక్కల్లో కూడా కొట్టవచ్చు కొబ్బరికాయలు.
పెడతారు, ఇట్లనే ఉండాలి. పోవద్దు, అసలే పోవద్దు. ఇళ్ళ.
అంబేద్కర్ నగర్ బాలసముద్రం ఇది. ఇక్కడ గత కొన్ని సంవత్సరాలుగా, కొన్ని సంవత్సరాల క్రితం, 40, 40, 50 సంవత్సరాల క్రితం మా పెద్దవాళ్ళు పూర్వీకులు గత ఇది అంబేద్కర్ ఒక చెరువు కట్ట మీద బతుకు నిమిత్తం వచ్చి ఇక్కడ గుడిసెలు వేసుకొని నివాసం ఉండి ఇన్ని సంవత్సరాలుగా, అంటే 40, 50 సంవత్సరాల నుంచి ఇక్కడ గుడిసెలు వేసుకొని నివాసం ఉంటున్న మాకు గతంలో బీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ పెట్టిన తర్వాత అదే చంద్రశేఖరరావు గారు ఇక్కడికి వచ్చి సీఎం అయిన తర్వాత మీకు గుడిసెలు తీసేసి మీకు బంగ్లాలు కట్టిస్తాం, మంచిగా ఇల్లు కట్టిస్తామమ్మా, మీరు చెప్పినట్టు మేము చెప్పినట్టు వినండి అని అంటే అప్పుడు ఈ ఎవరు ఒప్పుకుంటలేరు.
అన్న స్లోగా పైకి పెట్ట. చేయి
ఇదే డబుల్ బెడ్రూమ్కు ఇదే వరంగల్ హన్మకొండ జిల్లాలో ఎవరు ఒప్పుకోకుండా ఇదే పథకం మేము ఒప్పుకున్నాం. ఏమని, ఈ గుడిసెలు పోతే బంగ్లాలు వస్తాయి, మా పిల్లలు బాగుపడతారు, మేము బాగుపడతాం అనే కాన్సెప్ట్ తోటి మేము తీసినాం.
చేయి
తీసినాక ఆ రోజు కరుణా మేడం గారు కూడా 8 మంది ఎంఆర్ఓలు, 8 మంది ఆర్ఐలు వచ్చి సర్వే చేయడం జరిగింది. గతంలో సర్వే చేస్తే ఏమైంది, సర్వే చేసిళ్ళు పెట్టిళ్ళు, ఆడ కూడా కతికేసిళ్ళు.
పైకి పెట్టు లోగో.
సరే అయింది కదా, మాకు ఇల్లు ఇస్తారు కదా, ఇల్లు ఇస్తారు కదా, మాకు గుడిసెలు తొలగిస్తే మాకు బంగ్లాలు అవుతాయి కదా అనే ఆశతోటి మేమేం చేసినాం, ఆ గుడిసెలు తొలగించినాం. ఆ గుడిసెలు తొలగించినాం. కానీ ఈ రోజు ఏమవుతుందంటే ఈ డబుల్ బెడ్రూమ్ మాది కాదు, ఈ ఊరు మాది కాదు, ఈ డబుల్ బెడ్రూమ్ మాది కాదు అనే కాడికి తీసుకొస్తాను. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వమే మాకు ఇవ్వాలి, కానీ ఆ రోజు ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదు అంటే మేము మొన్న ఎమ్మెల్యే గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు, వినయ్ భాస్కర్ గారు. ఏమంటుండంటే మీడియా వాళ్ళు చెప్పింది కాబట్టి మేము ఓపెన్ చేయలేకపోయినాం, మీడియా వాళ్ళే చేసిండు అనేది. మీడియా వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు ఇవ్వాలి, ప్రభుత్వం చట్టాలు చేసేది వాళ్ళు చట్టాలు చేసినప్పుడు ఇవ్వాలనే చట్టంలో ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మాకు ఇల్లు ఇవ్వాలి కదా. మాకు మీడియా వాళ్ళు చేసింది కాబట్టి, మీడియా వాళ్ళ తరఫున మీడియా వాళ్ళు చేసింది కాబట్టి మేము ఇల్లు ఇవ్వలేకపోయినాం అని అంటే ఇది కరెక్ట్ కాదు. దయచేసి బీఆర్ఎస్ ప్రభుత్వం ఇవ్వలేకపోవచ్చు, సరే ఏ కారణాల వల్ల ఇవ్వలేదో మాకు తెలియదు. మేము ఏమంటున్నాం అంటే అప్పంచెల్లి గతంలో ఈ రోజు నుంచి ఆ రోజు వరకు కూడా గుడిసెలు వేసుకొని పక్కకే ఉన్నాం మేము. ఇప్పుడు ఏషియన్ మళ్ళీ వెనకనే ఉన్నాము గుడిసెలు. ఎంత దరిద్ర రేఖ అంటే అంత దరిద్ర రేఖలో ఉన్నాం మేము. దయచేసి మేము ఏమంటున్నాం అంటే మాకు డబుల్ బెడ్రూమ్లో అయితే ఎన్ని అయితే పేర్లు కేటాయించిందో ఆ రోజు వచ్చి వాళ్ళైతే ఎంఆర్ఓ గారు ఇట్లా వాళ్ళైతే లిస్ట్ పెట్టిందో అదే. ఇంకో తరుణం ఏమైందంటే, ఇంకోటి ఏంటంటే అలా 124 మందికి 60-60 మందికి 124 మందికి మాత్రం ప్రొసీడింగ్ ఇచ్చిళ్ళు.
ఈ రోజు ఏమంటారంటే 124 మంది మాత్రమే ఇస్తాం, మిగతా వాళ్ళకు మేము ఇయ్యం. ఒకవేళ మిగతా వాళ్ళు ఉండేది ఉంటే వాళ్ళ డ్రా సిస్టమ్ వేసి డ్రాలకి వెళ్ళి ఇస్తామంటే ఆ డ్రాల 15,000 మందో 20,000 మందో అక్కడ 10,000 మందో అప్లికేషన్ పెట్టుకున్నారు ఎంఆర్ ఆఫీస్లో. అలా వేస్తే మాకు రావచ్చు రాకపోవచ్చు. అంటే మా ఒపీనియన్ ఏంటంటే మేము ఇప్పటికైనా దయచేసి నాయిని రాజేందర్ రెడ్డి ఎమ్మెల్యే గారిని దయచేసి దండం పెట్టి అడిగేది ఏంటంటే ఒకటే, 124 మందికి ఇచ్చిళ్ళు, మిగతా వాళ్ళు ఎంతమంది ఉన్నారో అంతమందికి 592 ఇల్లు మాయి మా అందరికి ఇవ్వండి. ఇచ్చిన తర్వాత ఏమైనా మిగిలితే బయట వాళ్ళకి ఇచ్చుకోండి. బయట వాళ్ళకి ఇవ్వాలన్నా కూడా షాంపేటలో ఇల్లు ఉన్నాయి కదా, అక్కడ కూడా ఇచ్చుకోవచ్చు. మీరు ఎక్కడ ఇచ్చుకున్నా పర్లేదు, మాకు మాత్రం మేము ఎంతమంది ఉన్నాం మాకు అంత అర్హులు. మీరు మళ్ళీ చూడండి, మళ్ళీ సర్వే చేయండి. ఇప్పుడు లిస్ట్ ఉన్నది, ఆధార్ కార్డు తీసుకోండి, ఈ పేరు పలానాదైనా కదా చూడండి, చూసిన తర్వాత వేయండి అని మేము కూడా విన్నవించుకుంటాను. వాళ్ళ నాయన రాజారెడ్డి గారి దగ్గర కూడా పోతే కూడా ఇట్లా ఇదే మాట చెప్పింది, 124 మాత్రమే ఇస్తాం, మిగతా వాళ్ళు అంటే మేము మా డిమాండ్.